మన పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారు మన 14 డివిజన్లో ఉన్నటువంటి పార్కుల్ని, మున్సిపల్ హై స్కూల్స్ని, ఎలిమెంటరీ స్కూల్స్ని పర్యవేక్షించేదానికి వర్క్లు ఎలా జరుగుతుందో వచ్చారు ఈరోజు. వారికి ధన్యవాదాలు. నేను విద్యార్థి దశ నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను, కానీ ఇలాంటి మంత్రి గారిని నేను ఎప్పుడు చూడలే. ఉదయం 5 గంటల నుంచే ప్రజల్లోకి రావడం, విద్యార్థి ప్రజా సమస్యల్ని పరిష్కరించేదానికి ఉదయం 5 గంటల నుంచి వచ్చి వార్డుల మీద వస్తున్న వ్యక్తి నాకు తెలిసి రాజకీయాల్లో నేను ఎవరిని చూడలేదు, ఒక నారాయణ గారినే. నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ గారు. ప్రజల్లో ఉండి ఈ విధంగా ఉదయం 5 గంటల నుంచి నిరంతరం, మేము కూడా తిరగలేం, ఉదయం 5 నుంచి రాత్రి 10:30 దాకా తిరుగుతున్నంటే ఇంత వయసులో కూడా సార్ తిరుగుతున్నారంటే నిజంగా అతను ఒక శక్తి ఉంది, ప్రజల్లో ఒక తపన ఉంది, ప్రజలకు సేవ చేయాలని ఒక తపన ఉంది. కాబట్టి ఈరోజు నెల్లూరు నగరం అభివృద్ధి జరుగుతుందని కూడా మనం చేస్తున్నాం. వచ్చి రాతలకే మున్సిపల్ పార్క్స్ని ప్రజల కోసం పార్క్స్ కానీ, జిమ్స్ కానీ, ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులకి, హై స్కూల్ విద్యార్థులు జిమ్లు కానీ, ఆట వస్తువులు కానీ పెట్టించడం, అలాగే ఎక్కడెక్కడ రోడ్లు ప్యాచ్ వర్క్లన్నీ చేయించడం ఒక నారాయణ సార్కే జరిగి ఉంది చేస్తున్నారు. ఇంత మంచి వ్యక్తి మన నెల్లూరుకి రావడం, ఒక మున్సిపల్ మంత్రి రావడం మన అదృష్టం, నెల్లూరు సిటీ ప్రజల అదృష్టం అని కూడా మనవి చేస్తున్నాను. ఈరోజు ఆయన సమస్యలు ఏది ఉన్నా కూడా వెంటనే పరిష్కరిస్తూ మన ఈరోజు అధికారులను తీసుకొని ఉదయం రాత్రి 10 గంటలప్పుడు కూడా పర్యటిస్తూ ఏ సమస్య ఉన్నా ఎక్కడున్నా పోవడం నిజంగా నేను ఇంతవరకు అయితే ఏ మంత్రి కానీ ఇంతవరకు చూడలేదని, ఒక నారాయణ సార్ని రాష్ట్రంలో కూడా ఎవరు కూడా ఈ విధంగా తిరిగే వ్యక్తి ఎవరు లేరని, అతనికి ఒక విజన్ ఉంది. నెల్లూరు నగరాన్ని, నెల్లూరు సిటీని, నెల్లూరు జిల్లాని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆయన కష్టపడుతున్నారు. వారికి దేవుడు ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఎలవేళ ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.